విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఈరోజు PDSU ఆధ్వర్యంలో ఛలో అసెంబ్లీ నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో 10 ఏళ్లు కేసీఆర్ పాలించిన విధంగానే telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటినా అదే ఒరవడిని కొనసాగిస్తున్న తప్ప విద్యార్థులకు మేలు చేసింది ఏం లేదు. స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ వేల కోట్లు పెండింగ్లో ఉన్నా కనీసం 3-4 వేలు పేద విద్యార్థులకు స్కాలర్షిప్ విడుదల చేయలేనటువంటి పరిస్థితి నెలకొంది. అట్లనే కార్పొరేట్ విద్యా సంస్థలు శ్రీ చైతన్య నారాయణలో రోజుకు పదుల సంఖ్యలో విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం మంత్రివర్గము, ముఖ్యమంత్రి, ప్రభుత్వం వాటిపైన కన్నెత్తి చూడనటువంటి, నిమ్మకు నీరెత్తినటువంటి పరిస్థితి నెలకొన్నది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. కార్పొరేట్ తిమింగలం డబ్బుల కోసం చిన్న ప్రాయంలోనే పిల్లల్ని బలి తీసుకుంటూ ఉన్నది. విద్యా కుసుమాలంతా కూడా ఈరోజు ఆత్మహత్యల నిలయాలుగా శ్రీ చైతన్య నారాయణ మారినాయి. కాబట్టి వాటిపైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ప్రభుత్వ కళాశాలల్లో లేదా పాఠశాలల్లో, హాస్టల్లో అనేక సమస్యలు నెలకొని ఉన్నాయి. ఈ మధ్యకాలంలో రెగ్యులర్ చూస్తూ ఉన్నాం, మధ్యాహ్న భోజనంలో ఫుడ్ పాయిజన్ జరిగి ఆసుపత్రుల పాలవుతూ ఉన్నారు విద్యార్థులు. కనీసం పేద విద్యార్థులకు ఒక పూట నాణ్యమైన అన్నం కూడా పెట్టలేని ఈ ప్రభుత్వం దేనికని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వేల వేల కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకుంటున్నారు, లేదా లక్షలాది రూపాయలు వాళ్ళు జీతం తీసుకుంటూ ఉన్నారు. రోజుకొక పూట పౌష్టిక ఆహారం విద్యార్థులకు పెట్టలేని పరిస్థితి ఉందా అని మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. అట్లనే యూనివర్సిటీలలో అనేక సమస్యలు ఉన్నాయి, లేదా ప్రైవేటు, కార్పొరేటు అనేక ఫీజుల దోపిడీకి గురవుతూ ఉన్నాయి. వీటిపైన ప్రభుత్వం కనీసం స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నది. ఏడాది గడిచిన విద్యారంగానికి పూర్తి స్థాయి మంత్రిని కేటాయించకుండా నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నది. విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించి విద్యను నిర్వీర్యం చేస్తూ ఉన్నది. అందుకనే PDSU ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు చలో అసెంబ్లీకి పిలుపునిచ్చిన ఉన్నాం. తదితర డిమాండ్లు పరిష్కరించకపోతే రాష్ట్రంలో ముఖ్యమంత్రిని, మంత్రులని, ఎమ్మెల్యేలని తప్పకుండా అడ్డుకుంటామని, వాళ్ళ ఇండ్లు కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందని, ఏదైతే కేసీఆర్ అవలంబించిన విధానాలే రేవంత్ రెడ్డి ఖబర్దార్, విద్యారంగ సమస్యలు పరిష్కరించు, విద్యార్థులకు సంబంధించిన అన్ని సౌకర్యాలు, వసతులు కల్పించని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.